హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ బ్యాంగిల్స్, చైన్ ఇవన్నీ ఈ రెండు కూడా ఇంతకుముందు ఒక వీడియోలో చూపించున్నానండి. బ్యాంక్లో gold పెట్టేటప్పుడు జాగ్రత్తగా మనం పెట్టుకోవాలి అని చెప్పి చెప్పున్నాను కదా, అంటే బాక్స్లో పెట్టుకోవాలన్నట్టుగా. అందులో నా నెక్లెస్ ఒకటి వైట్ స్టోన్స్ది 3 ముక్కలుగా విరిగిపోయిందని చెప్పి, ఇంకా అందులోని ఈ పాప చైన్ కూడా ఉండిందనమాట. ఈ బ్యాంగిల్స్, ఈ చైన్ ఈ రెండు అమ్మ చిన్నప్పుడు పాపకి, పాప పుట్టినప్పుడు గిఫ్ట్గా ఇచ్చిందనమాట ఇవి. ఈ చైన్ ఇప్పటికి 3 సార్లు కట్ అయిపోయిందండి. చాలా లింకులు ఉన్నాయి, గమనించారా? లింకులు లింకులుగా ఉంటాయి అన్నమాట. అవి ఎన్నిసార్లు మళ్ళీ అతుకేయించినా మళ్ళీ కట్ అయిపోతూ ఉన్నాయి. ఇంకా పైగా ఇప్పుడు కొంచెం సన్నగా ఉండేవి వస్తున్నాయి కదా, అసలు 3-4 గ్రామ్స్లో కూడా చాలా సన్నగా నైస్గా బాగుంటున్నాయి. ఇంకా పాప అలాంటిది కావాలమ్మా అని చెప్పి అడుగుతా ఉంది చాలా రోజుల నుంచి. ఇంకా అలాగే చిన్నవి డైమండ్స్లో కమ్మలు కావాలి అని అంటుందన్నమాట. నాకు ఇంతవరకు అసలు ఆ డైమండ్స్లో క్యారెట్స్ లెక్కన లెక్కేస్తూ ఉంటారు కదా, అవి అస్సలు తెలియదు అనమాట, ఐడియా లేదు నాకు అసలు. మామూలుగా gold అయితే ఎంత పర్సెంట్ వేస్తారు పక్కన షాపులకి ఇక్కడికి అలాంటివి ఒక ఐడియా ఉందన్నమాట. ఒక 10 గ్రామ్స్కి ఎంత పర్సెంట్ వేస్తారు అని చెప్పి. మాకు ఇక్కడ సవర్ల లెక్కలో లెక్కేస్తారంటే నెల్లూరు వైపు. ఇంకా అంటే సవర్ అంటే 8 గ్రామ్స్ మాకు. ఇంకా డైమండ్స్లో అయితే అస్సలు వాటి గురించి నాకు తెలియదు అనమాట, ఎట్లా వేస్తారు, లెక్క ఎలా ఉంటుంది, ఒకవేళ మనం అడగాలంటే ఎలా అడగాలో కూడా ఐడియా లేదు నాకు అసలు. ఇంకా ఇక్కడైతే నేను ఇచ్చిన గోల్డ్ని ఇక్కడ మెల్ట్ చేస్తున్నారు మన ముందరే కూర్చోబెట్టి. నేను క్యారెట్ లైన్కి వెళ్ళున్నాను కదా, దీనికి ముందర ఒక 2 షాపులకి వెళ్ళున్నానండి. ఇంతకుముందు నేను వెళ్ళే షాపులకి వాటికి కూడా వెళ్ళాను. అక్కడ తోక వేయిస్తే అక్కడ నాకు 2 చోట్ల వేస్తే 2 చోట్ల 10,000 లెక్కన డిఫరెన్స్ వచ్చిందనమాట వాళ్ళిద్దరి దగ్గర. ఇంకా మళ్ళీ వెనక్కి వచ్చేసాను. మళ్ళీ వెనక్కి వచ్చేసి ఇక్కడ క్యారెట్ లైన్లో అసలు ఓల్డ్ gold రీప్లేస్ చేస్తారని నాకు అసలు తెలీదు. ఇంకా అక్కడికి వెళ్ళి మామూలుగా అసలు డిజైన్స్ చూద్దాము, వేరే చోట చూసి ఆర్డర్ ఇచ్చి చేయిస్తే అస్సలు నచ్చలేదనమాట. బాగా మనం చెప్పిన దానికి దానికి అస్సలు పొంతనే లేకుండా వచ్చిందనమాట. ఈ క్యారెట్ లైన్లో ఆన్లైన్లో కూడా చాలా డిజైన్స్ వస్తూ ఉంటాయి. ఇంకా సరే మనకు తెలిసిన చోట చేయించాను, కానీ కొంచెం ఎందుకో మనకు నచ్చినట్లుగా రాలేదనమాట. ఇంకా మళ్ళీ వాళ్ళకి వద్దని చెప్పేసాం అవి. ఇంకా పాప వద్దంటే వద్దనింది, నాకు ఇట్లా సన్నగా కావాలమ్మా చిన్న స్టోన్స్తో అని. ఇంకా సరే అని చెప్పి వీళ్ళ దగ్గరకు వచ్చాను ఐడియా కోసం, అసలు ఏంటి ఇక్కడ ఎలా ఉన్నాయి చూద్దాము, వీళ్ళు ఎలా వేస్తారు క్యారెట్స్ వైజ్ లెక్క అని చెప్పి వచ్చానమాట. ఇంకా బయట షాపులకి వీళ్ళ దగ్గరికి క్యారెట్ల ప్రకారం లెక్కేస్తే ఏమో అమౌంట్ అనేది ఎక్కువే పడుతుంది. కాకపోతే వీటిల్లో చాలా రకాలు ఉంటాయటండి మనకి.
3 రకాలుగా ఉంటాయన్నమాట. ఇది సెకండ్ క్వాలిటీ. దానివల్ల కొంచెం అమౌంట్ అనేది డిఫరెన్స్ వస్తుంది మేడం. అన్ని చోట్ల అవన్నీ వివరంగా చెప్పరు అని చెప్పారు. పైగా మనం మళ్ళీ మనం వీళ్ళ దగ్గరే మనం రీప్లేస్ చేసుకుంటే ఫ్యూచర్లో ఫుల్ అమౌంట్ అనేది వస్తుందని చెప్పారనమాట. Diamond ఏంటంటే ఎప్పుడు కూడా 916తో చేయరు, 18 క్యారెట్సే వేసి చేస్తారు. అదంటే కొంచెం గట్టిగా పట్టుకో ఉంటుంది కదా స్టోన్స్కి వాటికి, అందుకని 18 క్యారెట్సే ఉపయోగిస్తారనమాట. 14 క్యారెట్స్ కూడా ఉంది వీళ్ళ దగ్గర. ఇంకా అది ఓల్డ్ gold తీసుకుంటారండి అని అడిగాను. తీసుకుంటాం మేడం, ఇంతకుముందు అయితే ఆప్షన్ లేదు, ఇప్పుడు పెట్టున్నాము అని చెప్పారు. ఇంకా వరామరిగా అక్కడ లెక్క వేసి చెప్తే, నేను బయట 2 షాప్స్లో వేయించాను కదా, అక్కడికి ఇక్కడికి నాకు దాదాపుగా 20,000 వరకు ఎక్స్ట్రా అమౌంట్ అనేది వచ్చింది. ఇంకా ఇదంతా అయ్యాక మీరు ఓకే అంటే మెల్ట్ చేసి అప్పుడు మళ్ళీ ప్యూరిటీ చెక్ చేస్తామని చెప్పారనమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా నేను ఇంకా 20,000 వరకు ఎక్స్ట్రా వస్తుంది కదా అని చెప్పి ఇంకా తీసేసుకుందాంలే అని డిసైడ్ అయిపోయాను ఇక్కడే. పైగా పాపకి నచ్చిన మోడల్స్ అన్నీ బాగున్నాయి అన్నమాట ఇక్కడ. ఇంకా డైమండ్స్ కూడా లెక్కేస్తే 916లోకి వెళ్ళి మనం తీసుకునే దానికి ఈ diamond కాస్ట్కి ఇవన్నీ కొంచెం అటు ఇటుగా ఈక్వల్గానే ఉన్నాయిలే అనిపించింది అనమాట. అంటే ఇవి 18 క్యారెట్స్లో చేస్తారు కదా వీళ్ళు. ఇవిగోండి, ఇవి పాపకి తీసుకుందనమాట చైను, ఈ కమ్మలు తీసుకున్నాను. ఇలాగే ఉండి ఒక చిన్న డాలర్ తీసుకున్నాను. ఇంకా ఇందాక నేను నా చేతికి పెట్టుకొని చూపించాను కదా బ్రాస్లెట్, కానీ బ్రాస్లెట్ రింగ్ మాత్రం ఆపోయింది అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం తీసుకున్న diamond jewellery కి సంబంధించి పాయింట్స్ అనేవి ఒక 15 డేస్ తర్వాత యాడ్ అవుతాయి అనమాట. ఇంకా అంత అర్జెంట్ ఏం లేదు కదా, ఎంతో కొంత ఒక 3-4 థౌజండ్ వచ్చినా వచ్చినట్లే కదా అని చెప్పి ఇంకా అవి రెండు హోల్డ్లో పెట్టాను అనమాట. ఆ ఫొటోస్ అవి తీసుకున్నాను. ఇంకా 15 డేస్ తర్వాత తీసుకుంటాను అవి. ఇంకా ఇక్కడైతే ఈ నెక్లెస్లు చిన్న చిన్నవి ఉన్నాయండి. ఇంత ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలాంటివి ఉన్నాయన్నమాట వాళ్ళ దగ్గర. అంటే మరీ పెద్ద పెద్ద హెవీగా ఉండే diamond jewellery లేదు ప్రస్తుతం. ఇలాంటివన్నీ సింపుల్గా బాగున్నాయి. మనకి gold చీరలు చూడంగానే భలే ఉత్సాహం వచ్చేస్తుంది కదండి, భలే నచ్చాయి అనమాట. ఇంకా అవి చూస్తుంటే పెట్టుకొని చూడండి మేడం అన్నారు. ఊరికే అలా నేత్ర ఆనందం అంటారు చూడండి, అలా అనమాట. అన్నీ పెట్టుకొని చూశాను, భలే బాగున్నాయి. ఏమైనా diamond డైమండేనండి అసలు, భలే బాగా అనిపించాయి. ఇంకొకటి చూశానండి, అదైతే ఇంకా భలే బాగుంది. వాళ్ళ దగ్గర అది 14 క్యారెట్స్లో ఉందన్నమాట. అక్కడ మనకి అది మనం నచ్చితే మనకి 18 క్యారెట్స్లో కూడా చేయించుకోవచ్చు. ఇదిగోండి, ఇది నాకు ఈ డాలర్ డిజైన్ భలే నచ్చిందండి. ఇది వచ్చేసి 14 క్యారెట్స్ అనమాట. ఒక నలుగురు తీసుకున్నారు మేడం, 18 క్యారెట్స్లో చేయించుకున్నారు అని చెప్తున్నారు. నేను భయపడ్డాను వీడియో తీసుకోవడానికి, ఫస్ట్ ఆలోచించాను. ఆ అన్నకు చెప్తే ఇట్లా వీడియో తీసుకోవచ్చా అంటే హ్యాపీగా తీసుకోండి, ఏం పర్వాలేదు అని చెప్పారనమాట. ఫస్ట్ టైం విన్నాను ఇట్లా గోల్డ్ షాప్లో వీడియో తీసుకోండి మీకు నచ్చినట్లుగా అని చెప్పడం. ఇంకా సింధు కూడా వచ్చింది నాతోటి, ఇంకా అంతా వీడియో కూడా షూట్ చేసాము. మీకు కొంచెం డిజైన్స్ చూసినట్టు ఉంటుంది కదా అని మీకు చూపిస్తున్నాను ఇక్కడ.
ఇంకా అన్ని నెక్లెస్లు అలా పెట్టుకొని చూపించాను. నేను వెనకాల హుక్కులు పెట్టుకోలేదనమాట. అందుకని ఏదో స్టాచ్యూ లాగా నిలబడుకొని జస్ట్ అలా మెడ మీద వేసుకొని చూపిస్తున్నాను. అవి మళ్ళీ కింద జారిపోతాయేమో అని చెప్పి. రింగ్స్ కానీ అన్నీ భలే బాగున్నాయండి. చిన్న చిన్న కమ్మలు పిల్లలకి తీసుకోవచ్చు. ఒక మనకి మరీ ఎక్కువేం పడట్లేదు. ఎందుకంటే మనం 916లో చేయించుకుంటే కొంచెం అమౌంట్ ఎక్కువ పడుతుంది కదా! ఇవి 18 క్యారెట్స్కి వస్తున్నాయి కాబట్టి అది మనకి diamond కాస్ట్ అన్నీ కొంచెం ఎక్స్ట్రా పడుతుందంటే ఆల్మోస్ట్ ఈక్వల్గానే వచ్చినట్లుగా అనిపించింది gold అనేది. ఇంకా చిన్న వస్తువులు కదా, ఇంకా పాప ఎన్నో రోజుల నుంచి అడుగుతుంది అనమాట. అది ఇంకా తన కోరిక అయితే తీరింది. ఇంకా బ్రాస్లెట్, రింగ్ అనేది ఇంకా 15 డేస్ తర్వాత తీసుకుంటాను కదా, అప్పుడు బాగా డీటెయిల్గా చూపిస్తాను అన్నీ కూడా. ఇక్కడ నాకు బయట షాపులో క్యారెట్ లెక్కలు కొంచెం తక్కువ చెప్పారండి. అక్కడికిక్కడికి మీ దగ్గరికి కొంచెం ఏదో నాకు తేడాగా ఎక్కువ రేట్ అనిపిస్తుంది అంటే దాంట్లో వివరంగా చెప్తున్నారనమాట. ఇట్లా 3 రకాలు ఉంటాయండి, జీవీవి ఇట్లా ఏదో చాలా చెప్పారులేండి, నాకు అవన్నీ గుర్తుపెట్టుకోలేకపోయాను. వాటిల్లో ఇప్పుడు మనం తీసుకుంది సెకండ్ క్వాలిటీ, దాన్ని బట్టి కాస్ట్ అనేది డిఫరెన్స్ వస్తుంది మేడం. పైగా మన దగ్గర ఇక్కడ చేసే ఇలా వచ్చే విధానం బయట దొరకవు అని చెప్పారనమాట. అంటే చాలా స్మూత్గా ఉన్నాయన్నమాట. స్టోన్స్ అనేవి చాలా సన్నగా, షైనింగ్ కూడా బాగుందనమాట. నేను బయట కూడా చూశాను కదా పాప కోసము, అక్కడికి ఇక్కడికి కొంచెం నాకు నచ్చే, మనసుకు నచ్చే ఇంక తీసుకున్నాను. ఇక gold కూడా రీప్లేస్ చేసుకునే ఆప్షన్ ఉందనమాట. ఇంకా సరే అని చెప్పి ఇచ్చేసి తీసుకున్నాను. భలే బాగున్నాయండి jewellery మాత్రం. అన్నీ ఒకసారి అలా పెట్టుకొని చూశాను, కొన్ని రింగ్స్ అవి కూడా. బ్రాస్లెట్లు కూడా బాగున్నాయి. ఇట్లా కడియం స్టైల్లో ఉన్నాయి. చిన్న పిల్లలకి, మనకి కాలేజ్ స్టూడెంట్స్కి, యంగ్ పిల్లలు పెట్టుకునే భలే ఉన్నాయి. మనకైతే ఈ ఇందాక నేను నెక్లెస్లు వేసుకొని చూపించాను కదా, అవి సింపుల్గా బాగున్నాయి. 2,70,000 అలా పడుతున్నాయి. ఇంకా బ్లాక్ బీడ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఎక్కువ gold ఉండదు కాబట్టి తక్కువకే ఒక 80,000 అలా వచ్చేస్తాయి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. ఉంటానండి. Thank you.